మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేసే వ్యక్తి అయినా ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా షర్మిలని మెచ్చుకోవాలి. వదిననే కాదు, ఒక సాటి ఆడ మనిషికి ఈ రకమైనటువంటి సైకోల నుంచి ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పుడు స్టాండ్ తీసుకుని నిలబడడం అనేది బేసిక్ థింగ్. ఇదే వైసీపీకి సంబంధించిన వాళ్ళు అనేక సార్లు వేధించిన పరిస్థితి ఉంది షర్మిలని. ఇదే టీడీపీకి సంబంధించిన వాళ్ళు, జనసేనకు సంబంధించిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటికి మాట్లాడిన పరిస్థితి ఉంది షర్మిల. అయినా కానీ తన సాటి ఆడ వ్యక్తికి ఏమీ జరగకూడదు, పైగా తన అన్న భార్య వదినైనటువంటి ఆమెకి, అట్లాగే అన్న పిల్లల్ని ఇట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడడం, బూతులు వాడడాన్ని ఆమె సీరియస్గా ఖండించడాన్ని నిజంగా అప్రిషియేట్ చేయాలనిపించింది నాకు చూసిన తర్వాత. అయితే షర్మిల మాట్లాడినటువంటి మాటలు ప్రతిదీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి మీద టీడీపీ కార్యకర్త chebrolu kiran చేసిన అనుచిత వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. కిరణ్ వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్న టీడీపీ అధిష్టానం అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. రీసెంట్గా కిరణ్ని పోలీసులు కూడా అదుపులో తీసుకుని విచారించి కోర్టులో హాజరుపరిచారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్ షర్మిల వైఎస్ భారతికి మద్దతుగా చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఈ సైకోగాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీసినా తప్పులేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు షర్మిల. భారతిరెడ్డి మీద సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి వ్యాఖ్యలు చాలా బాధాకరమని, ఇలాంటి నీచపు కామెంట్స్ తీవ్రవాదంతో సమానమని ఆమె అన్నారు. ఈ సైకోగాళ్ళని నడి రోడ్డు మీద ఉరితీసినా తప్పు లేదని, తప్పుడు కూతలు కూసిన వెధవల్ని రేటింగ్స్ కోసం ఎంటర్టైన్ చేసే యూట్యూబ్ ఛానల్ మీద కఠిన చర్యలు ఉండాల్సిందేనని ప్రభుత్వాన్ని సాటి మహిళగా డిమాండ్ చేస్తున్నానన్నారు. సమాజం ఇలాంటి మకిలి చేష్టలను హర్షించదని, ఏ పార్టీ వాళ్ళైనా ఎంతటి వారైనా శిక్ష పడాల్సిందే అన్నారు షర్మిల. వ్యక్తిత్వ హననానికి పాల్పడేటువంటి నీచపు వ్యవస్థ ఒకటి మన రాష్ట్రంలోనే ఉందని, ఈ విష సంస్కృతికి బీజం వేసింది వైసీపీ టీడీపీలేనని మండిపడ్డారు ఆమె. సోషల్ మీడియా వేదికగా అసభ్యకర పోస్టులు పెట్టే సైతాన్ సైన్యానికి రెండు పార్టీలే ఆదర్శమని అన్నారు. అధికార పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఉచ్చం నీచం మానం మర్యాద లేకుండా ప్రవర్తించారని, రక్త సంబంధాన్ని కూడా మరిచారని అన్నారు. రాజకీయ కక్షతో కుటుంబాన్ని రోడ్డు మీదకు లాగారని, మనిషి పుట్టుకని అనుమానించి రాక్షసానందం పొందారని మండిపడ్డారు. అన్యం పుణ్యం ఎరగని పసిపిల్లల మీద కూడా గుంజారని, అక్రమ సంబంధాలు అంటగట్టారని, మీరు పెంచి పోషించిన కాలకేయులే ఇప్పుడు వ్యవస్థని భ్రష్టు పట్టిస్తున్నారని అన్నారు. ఈ దారుణ సంస్కృతిని వెలివేయడానికి అన్ని పార్టీలు కూడా ముందుకు రావాలని ఆమె పిలుపునిచ్చారు. నిజానికి షర్మిల వ్యాఖ్యలు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పుకోవాలి. వైసీపీ కూడా ఇలాంటి వాళ్ళని పెంచి పోషించిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు టీడీపీ కూడా వాళ్ళని పెంచి పోషించిన సందర్భాలు ఉన్నాయి. ప్రెషర్ రావటం వల్ల, లేదా గతంలో వైసీపీకి జరిగినటువంటి ఇలాంటి పనులు చేయడం వల్ల వైసీపీకి డ్యామేజ్ జరిగింది కాబట్టి, మనకు కూడా డ్యామేజ్ జరిగే డేంజర్ ఉంది కాబట్టి కొంచెం దూరంగా ఉందామని వైసీపీ అదే వైసీపీ టీడీపీకి సంబంధించిన వ్యక్తి అయినా కూడా అరెస్ట్ చేయడం జరిగింది అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ నారా భువనేశ్వరి మీద వ్యాఖ్యలు చేస్తే నోటికి వచ్చినట్టు దాని మీద కనీసం వైసీపీ ఖండించడం కూడా ఖండించాలి. పార్టీని సస్పెండ్ చేయడం సంగతి, అరెస్ట్ చేయడం సంగతి దేవుడు. ఇలాంటి వ్యాఖ్యలే కదా ఇండైరెక్ట్గా చేశాడు ఆయన. చాలా మూర్ఖపు వ్యాఖ్యలు చేశాడు ఆయన. అది వైసీపీకి ఎంత తీవ్రమైన డ్యామేజ్ చేసిందో మనం చూసాం. సో ఆ భయం టీడీపీలో ఉండబట్టి అరెస్ట్ చేశారా, నిజంగా అరెస్ట్ చేశారా, మనస్ఫూర్తిగా చేశారో తెలియదు, కానీ అరెస్ట్ చేయడం అయితే మంచి పరిణామం కింద మనం చెప్పుకోవచ్చు.